ఒక మనిషి బయట మనుషుల దగ్గర ప్రేమను ఆశిస్తున్నాడు అంటే దాని అర్థం ఇంట్లో ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు అని. బాగా ఎవరు ప్రేమగా చూసుకుంటారు, అభిమానంగా పలకరిస్తారో వాళ్ళ దగ్గర ఉండాలని అనుకుంటారు. అలాగే పెళ్లి అయిన స్త్రీ భర్త బాగా చూసుకుంటే తన పుట్టింటిని కూడా మరచిపోతుంది. అదే భర్త భార్యను సరిగ్గా చూసుకోకపోతే బాధపడుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనసు అదుపు తప్పి వేరే మగాడి కోసం ఆలోచిస్తుంది. వేరే మగాడి ప్రేమను కోరుకుంటుంది, తనతో ఉండాలని కోరుకుంటుంది.